Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part one nought six. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆ కారు వేగంగా వెళ్ళిపోతూ ఉంది. అప్పటి వరకు మతిపోయినట్టు చూస్తూ ఉన్న కుందనకి స్పృహ వచ్చినట్టు సౌరవ్ అని గట్టిగా పిలిచింది. ఆ పిలుపు కారులో వ్యక్తి వరకు వెళ్ళలేదు. కారు వెళ్ళిపోయింది. కుందన నమ్మలేని దృశ్యం చూసింది. ఇన్నేళ్లుగా ఎవరి రూపమైతే గుండెల్లో గుడి కట్టుకొని ఆరాధిస్తూ జీవిస్తుందో ఆ రూపం ఈరోజు తన కళ్ళ ముందుకొచ్చింది. తనతో మాట్లాడింది. కానీ రెప్పపాటులో మాయమైపోయాడు. తన కళ్ళను తానే నమ్మలేని దృశ్యం చూసింది. ఆమె ఎంత ఎమోషన్ ఎగ్జైట్ అయిందో చెప్పలేను. మనసు ఉక్కిరి బిక్కిరై అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోయింది. జనం గుమిగూడారు. ఎవరో ఆడమనిషి రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయింది. చూస్తుంటే పెద్దింటి ఆవిడలా ఉంది అనుకుంటూ ఉన్నారు అక్కడి జనం. వాళ్లల్లో కొందరు ఆమెని హాస్పిటల్కి చేర్చారు. డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఆమెను మిస్సెస్ భరత్గా గుర్తించి వెంటనే అతడికి ఇన్ఫర్మేషన్ అందించారు. ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాడు భరత్. అతడికి హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది. మీ వైఫ్ హెల్త్ విషయం ఇది అని చెప్పేసరికి మీటింగ్లో నుండి వెంటనే పరుగులు తీస్తూ హాస్పిటల్కి చేరుకున్నాడు. మార్గమధ్యంలో సంజయ్కి ఫోన్ చేసి, మమ్మీ కళ్ళు తిరిగి పడిపోయింది, హాస్పిటల్లో ఉంది, నేను వెళ్తున్నా, నువ్వు అక్కడికి వచ్చేరా అని చెప్పి హాస్పిటల్ చేరుకున్నాడు. చూడబోతే ఆమెకి ఇంకా మెలకువ రాలేదు. భరత్కి చాలా భయంగా ఉంది. అతడికి భార్య అంటే ఎంత ప్రేమ. అందుకే గ్లాస్ డోర్ నుండి ఆమెను చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నాడు. అంతలో సంజయ్ వచ్చాడు. డాడ్, మమ్మీకి ఏమైంది? హాస్పిటల్కి ఎందుకు తీసుకొచ్చారేంటి అని కంగారుగా అడిగాడు. అంతలో డాక్టర్ వచ్చి, కంగారేమీ లేదు, ఆమె బ్లడ్ ప్రెషర్ ఎక్కువయ్యి పడిపోయారు. ఏదో టెన్షన్ షాక్ మైండ్ని కంట్రోల్ చేయడం వల్ల బీపీ ఎక్కువైంది అనిపిస్తుంది. మీ వైఫ్తో ఏమైనా గొడవ పడ్డారా అని డాక్టర్ భరత్ని సన్నిహితుడు కావడంతో సూటిగా అడిగాడు.
భరత్ తడబడుతూ, నేను నా వైఫ్తో గొడవ పడడం ఇంతవరకు జరగలేదు డాక్టర్, ఇక మీదట కూడా జరగదు అన్నాడు. డాక్టర్ అర్థం చేసుకుని, అలా అయితే ఆవిడంతలా షాక్ అయ్యి టెన్షన్ ఫీల్ అయ్యే సంఘటన ఏం జరిగిందో తెలుసుకొని మీరే ఆమెను కంట్రోల్ చేయాలి. సెన్సిటివ్గా ఉంది ఆవిడ హెల్త్. కాసేపటిలో స్పృహ వస్తుంది, మీరేం కంగారు పడకండి, ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అన్నారు. కాకపోతే ఆమెను ఒంటరిగా విడిచిపెట్టద్దు, బయటకు పంపిస్తే తోడుగా ఎవరో ఒకరిని పెట్టండి. మిసెస్ భరత్ ఏదో విషయంలో బాధపడుతున్నారనిపిస్తుంది. స్పృహలో లేకున్నా ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి, నేను చూశాను. మీరు నాకు తెలుసు, అందుకే చొరవగా డాక్టర్గా చెప్తున్నా. మెడిసిన్ కంటే ముఖ్యమైంది మనశ్శాంతి, ఆప్యాయత, అనురాగం. లేకుంటే మనశ్శాంతి కరువు అవుతుంది, హెల్త్ ఇష్యూస్కి దారితీస్తుంది. మీరు వీలైనంత సమయం మీ వైఫ్కి కేటాయిస్తే బాగుంటుంది. ఇలాంటి పరిస్థితులు రిపీట్ అవ్వవు, జాగ్రత్తగా చూసుకోండి మిస్టర్ భరత్ అని ఊహించని షాక్ ఇచ్చాడు డాక్టర్. భరత్ అయోమయంగా, నేను నా వైఫ్కి టైం ఇవ్వడం లేదా? ప్రేమ అనురాగం అందివ్వడం లేదా? ఈ డాక్టర్కి మతిపోయినట్టుంది, తనకి మనశ్శాంతి లేకపోవడం ఏంటి అనుకుంటూ సంజయ్ వైపు చూసి నిట్టూర్చి, కంగారు పడకురా, మమ్మీకి ఏం కాదు, ఎండలో నడుచుకుంటూ వెళ్ళిందిగా, కళ్ళు తిరుగుంటాయి అంతే అని చెప్తాడు. కొంత సమయం గడిచింది. కుందనకి మెలకువ వచ్చింది. సౌరవ్ రూపాన్ని తలుచుకుంటూ కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా భరత్ ఎంతో టెన్షన్గా ఆమె చేయి పట్టుకుని చూస్తూ ఉన్నాడు. ఆమె ఎక్కడ ఉందో అర్థమవుతుంది. హాస్పిటల్లో ఉంది అంటే సౌరవ్ ఇక్కడ లేడు. నిజానికి ఆమె చూసింది సౌరవ్నా లేక భ్రమపడిందో అర్థం కాలేదు. కానీ భర్తని చాలా కంగారు పెట్టేసింది. అతడు కుందన కళ్ళు తెరిచేసరికి చాలా ఎమోషనల్ అయిపోతూ, రేయ్ ఏమైందిరా నీకు? ఎందుకు ఇలా పడిపోయావు? డాక్టర్ ఏదేదో అంటున్నాడు, నువ్వు షాక్లో ఉన్నావు, నీకు మనశ్శాంతి లేదని బాధపడుతున్నావని. నిజమా? నీకు బాధుందా? చెప్పుకుందనా, నాకు చాలా కంగారుగా ఉంది అని వరుస ప్రశ్నలు వేస్తున్నాడు. ఆమెకు పరిస్థితి అర్థమైంది. నేను సౌరవ్ లాంటి అబ్బాయిని చూశాను, అందుకే ఇలా అయిపోయాను అని చెప్తే భరత్ తట్టుకోలేరు, చాలా అప్సెట్ అవుతారు అని మనసుని కంట్రోల్ చేసుకుంటూ, I'm sorry అండి, నాకేం బాధ ఉంటుంది, మీలాంటి మంచి వ్యక్తికి భార్యనయ్యాను. సంజయ్ లాంటి మంచి అబ్బాయి నా కొడుకుగా పుట్టాడు, ఇంకేం కావాలి నాకు? సడన్గా రోడ్డు మీద ఏదో వెహికల్ ఫాస్ట్గా వచ్చింది, దాంతో కళ్ళు తిరిగి అంతే, తర్వాత చూస్తే ఇక్కడున్నా అని చెప్పింది. భరత్ టెన్షన్గా చూస్తూ అంతేనా అన్నాడు. ఆమె నిజం చెప్పలేక అంతే అనింది.
సంజయ్ కలుగ చేసుకుని, what dad, mom చెప్తున్నారుగా, నువ్వు టెన్షన్ పడుతున్నావు, ఇంకా చాలు. మామ్ నువ్వు అసలు నడిచేందుకు వెళ్ళావు? డాక్టర్ నిన్ను సింగిల్గా ఎక్కడికి పంపించేదని చెప్పారు. సో నిన్ను డాడ్ లేదా నేను బయటికి తీసుకువెళ్తాం, ఒంటరిగా మాత్రం వద్దు, ఇంక చాలు, ఇంటికి వెళ్దాం, లేదా డాడ్ బీపీ పెరిగిపోతుందని చెప్పి ఇంటికి తీసుకొచ్చేశారు. కుందన సౌరవ్ కోసం ఆలోచిస్తూ మనసులో బాధ పైకి కనిపించకుండా చూసుకుంటూ భర్త గుండెలపై తల పెట్టుకుని, నాకేం కాలేదండి, ప్లీజ్ టెన్షన్ అవ్వద్దు అని చెప్పింది. అతడు జ్యూస్ తాగించి టాబ్లెట్ వేసి నిద్రపుచ్చాడు. ప్రస్తుతం కుందన నిద్రపోతుంది. సంజయ్ ద్వారా సౌరవ్కి పెద్దమ్మ ఆరోగ్యం బాలేదు అన్న విషయం తెలిసింది. అతడు విక్రాంత్కి చెప్పాడు. అనన్యతో డిస్కస్ చేయకుండా విక్రాంత్ సౌరవ్ని సైలెంట్గా ఉండాలని చెప్పి పక్కకి వచ్చి భరత్కి ఫోన్ చేశాడు. భరత్ పెద్ద ప్రాబ్లం కాదు అని చెప్పడంతో ఊపిరి తీసుకున్నాడు. విక్రాంత్ ముందుకు సౌరవ్ వచ్చి, డాడ్ నేను ఒకసారి ఇండియా వెళ్తాను, పెద్దమ్మని చూసొస్తాను, లేదా అందరం వెళ్ళి చూసొద్దాం, ప్లీజ్ ఒప్పుకోండి అన్నాడు. ఆ మాటకు విక్రాంత్ ఆన్సర్ చేయకుండా మౌనంగా ఉండిపోయాడు. కేశవ్ అతడి భార్య అంబిక ఇద్దరు గుడిలో ఉన్నారు. ఆ గుడి చుట్టూ తిరుగుతూ ఉంది వాళ్ళ ముద్దుల కూతురు ఆద్య. పేరుకి ఆద్య అయినప్పటికీ అందరూ ముద్దుగా స్వీటీ అని పిలుస్తారు. ఆమె పేరెంట్స్ చెప్పిన ప్రదక్షిణాలు పూర్తి చేసుకుంటూ చివరి స్వారి ధ్వజస్తంభానికి నమస్కారం చేస్తూ కేశవ్ అంబిక వద్దకు వచ్చి, మామ్ డాడ్ అయిపోయింది అని గట్టిగా ఎంతో ఎగ్జైట్గా చెప్పింది. వాళ్ళు నవ్వుతూ, స్వీటీ ఇది టెంపుల్, ఇక్కడ ఇంతలా అరిచి మాట్లాడకూడదు, షూ అని దగ్గరికి తీసుకొని సత్యనారాయణ స్వామి గర్భగుడి ముందుకు తీసుకొచ్చారు. పూజారి అర్చన చేసి హారతిచ్చారు. స్వీటీ చేతికి ప్రసాదం ఇస్తూ, ఈరోజు కాలేజీలో జాయిన్ అవుతావని నాన్నగారు చెప్పారు తల్లి, ఆల్ the best అని నవ్వుతూ చెప్పారు. ఆమె thanks uncle అని చెప్పింది. అంబిక అడ్డుకుంటూ, అంకులేంటే నీ వెర్రి కాకుంటే, క్షమించండి స్వామి అని చెప్పి కూతుర్ని తీసుకుని బయటకు వచ్చేసింది. స్వీటీ విసుగ్గా ఆయనకి డాడ్ ఏజ్ ఉంటుంది. మామ్ అంకుల్ అంటే తప్పేంటి, నాకు ఆల్ the best అని ఇంగ్లీష్లో చెప్పారుగా, సరే ఇంకా మీ పూజ కార్యక్రమాలు అయిపోతే నేను వెళ్ళాలి, లేట్ అవుతుంది అని అడిగింది. వాళ్ళు కూతుర్ని ముద్దుగా దగ్గరికి తీసుకొని దగ్గరుండి కాలేజ్లో డ్రాప్ చేసి వెళ్ళారు.
కొంత సమయం గడిచింది. కేశవ్ మొబైల్ రింగ్ అయింది. ఆ ఫోన్ చేస్తుంది భరత్. టెండర్ ఆఫీస్లో అంతా అలర్ట్గా ఉన్నారు. అందరూ టెండర్ వేస్తున్నారు. అక్కడి ఆఫీసర్ ఒక్కో ఇండస్ట్రీ నుండి వస్తున్న కొటేషన్ ఫైల్ అందుకుంటున్నాడు. ఇంకా టెండర్ వేసేందుకు ఐదు నిమిషాలు మాత్రమే ఉంది. అంతలో టెండర్ ఆఫీస్ ముందు ఒక కారు చాగింది. అందులో నుండి ఒక పాతికేళ్ల యువకుడు హడావిడిగా దిగాడు. అతడి చేతిలో ఫైల్ పుచ్చుకొని లోపలికి ప్రవేశించాడు. అక్కడ ఉన్న ప్రముఖ కంపెనీల మేనేజ్మెంట్ ఇతడెవరు అన్నట్టు చూస్తున్నారు. ఆ యువకుడు గబగబా అతడి చేతిలో ఫైల్ టెండర్ ఆఫీసర్ చేతిలో పెడుతున్నాడు. అప్పుడే గడియారం సౌండ్ చేస్తూ టైం అయిందని తెలియచేసింది. టైంకి ఫైల్ ఆఫీసర్ చేతికి వెళ్ళిపోయింది. అవతలి వ్యక్తి ఆ యువకుడి వైపు చూస్తూ మీరు అన్నాడు. ఆ ప్రశ్నకు ఆయాసపడుతూ చెప్పాడు, I'm Vikramaditya, Mahidhar రాజుగారి అబ్బాయిని. మా వహిదా ఇండస్ట్రీస్ నుండి టెండర్ వేసేందుకు వచ్చాను అన్నాడు. ఒక్కసారిగా అక్కడ ఉన్నవాళ్ళు ఆశ్చర్యపోయారు. Wahida industry chairperson Mahidhar Raju son Vikramaditya ఈ అబ్బాయి అన్నట్టు చూస్తుంటే అతడొచ్చి చైర్లో కూర్చున్నాడు. పక్కనే డ్రైవర్ నిల్చొని అతడి వైపు హమ్మయ్య అన్నట్టు చూశాడు. విక్రమాదిత్య చిన్నగా నవ్వి రిలాక్స్గా ఊపిరి తీసుకున్నాడు. అసలు అతడు అంత టెన్షన్గా అతడికి ఎందుకు వచ్చాడో గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. అతడి తండ్రి మహిధర్ రాజు ఇండస్ట్రీలో చాలా పేరున్న గొప్ప బిజినెస్ మ్యాన్. అతడికి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. భారీ పేరున్న కంపెనీ నడుస్తుంది. ప్రస్తుతం ఆవిడ లేరు. విక్రమాదిత్య చిన్నతనంలోనే చనిపోయారు. అప్పటి నుంచి ఆయన కూతురు హరిణి, అబ్బాయి విక్రమాదిత్యని ఆయన ప్రాణంగా పెంచుకున్నారు. వాళ్ళ కోసం మరో పెళ్లి చేసుకోలేదు. విక్రమాదిత్యని ఆయన పెద్దగా బెన్నీ అని, హరిణిని పప్పి అని పిలుచుకుంటారు. బెన్నీని అమెరికాలో చదివిస్తున్నారు. అక్కైన హరిణికి చదువు పూర్తి అవ్వడంతో పెళ్లి చేయాలని ఆలోచిస్తున్నారు. విక్రమాదిత్య యుఎస్లో చదువు పూర్తి చేసుకుని రావాలి, కంపెనీ బాధ్యతలు తీసుకోవాలనేది మహిధర్ రాజు గారి కోరిక. అది తన బాధ్యతగా అనుకుంటూ ఉన్నారు. ఆ రోజు రానే వస్తుంది. ఇటీవలే విక్రమాదిత్య చదువు పూర్తయింది. తిరిగి ఇండియా వస్తున్నట్టు చెప్పాడు. ఆ తండ్రి అక్క అతడి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. విక్రమాదిత్య ఎంతో ఆతృతగా ఫ్లైట్ దిగాడు. అతడు అనుకున్నాడు, అక్కడికి డాడ్ ఇంకా అక్క వచ్చి ఉంటారు, తన కోసం చాలా హడావిడి చేస్తారని. కానీ వాళ్ళు రాలేదు. డ్రైవర్ వచ్చాడు కార్ తీసుకొని. అది కూడా చాలా డల్గా కనిపించాడు. ఏమై ఉంటుందని విక్రమాదిత్య చాలా కంగారు పడ్డాడు.
కారు ఎక్కుతూ, ఏమైంది డాడ్ రాలేదు, అక్క రాలేదు అని అడిగాడు. డ్రైవర్ విచారంగా, నాన్నగారికి నిన్న సాయంత్రం హార్ట్అటాక్ వచ్చింది బాబు, హాస్పిటల్లో ఉన్నారు, అమ్మాయి గారు అక్కడే ఉన్నారు అని చెప్పాడు. అంతే. విక్రమాదిత్య గుండాగినంత పనైంది. వాట్ అని నమ్మలేనట్టు ఆగిపోయాడు. కారు హాస్పిటల్ చేరుకుంది. అక్కడ ఐసీయూ ముందు విచారంగా నిల్చొని కనిపించింది హరిణి. తమ్ముడు రావడం చూసి ఒక్కసారిగా గట్టిగా ఏడ్చింది. అతడు అక్కని పట్టుకొని, అక్క ప్లీజ్ ఏడవకు, డాడ్కి ఏమీ కాదు, ఆయన మనకి దూరం కారు, నేను వచ్చానుగా, డాక్టర్తో మాట్లాడతాను, నువ్వేం టెన్షన్ అవ్వకు అని చెప్పి ఐసీయూ లోపలికి చూశాడు. అక్కడ ఆక్సిజన్ మాస్క్తో ఈసీజీ పరికరాల నడుమ స్పృహ లేకుండా పడుకొని ఉన్నారు మహిధర్ రాజుగారు. ఆయన్ని అలా చూడాల్సి వస్తుందని ఊహించలేదు విక్రమాదిత్యకి. అతడు చాలా బాధపడ్డాడు. అక్క ముందు బయటపడకుండా జాగ్రత్త పడాలి అనుకుంటూ డాక్టర్ని కలిశాడు. డాక్టర్ చెప్పారు, ఆయనకి ట్రీట్మెంట్ ఇచ్చాము, ఇది మొదటిసారి కాబట్టి ప్రాణానికి ప్రమాదం లేదు, కాకపోతే ఇది రిపీట్ కాకుండా చూసుకోండి, ఆయనకి స్ట్రెస్ అస్సలు ఉండకూడదు, ఏ విషయంలో అయినా ఎలాంటి టెన్షన్ కలిగించకుండా చూసుకోవాలి, ఆయన టెన్షన్ అయితే ప్రమాదం, ఒత్తిడి కారణంగా ఇంకో మరేదో విచారం వల్ల ఆయనకి ప్రమాదం వచ్చింది. సో మేము ఇచ్చే మెడిసిన్తో పాటు మీరిచ్చే ప్రశాంతత ఆయనకి ఎంతో ఇంపార్టెంట్ అని క్లియర్గా వివరించారు. విక్రమాదిత్య తండ్రికి ఒత్తిడి కారణంగా బిజినెస్ స్ట్రెస్ వల్లనే స్ట్రోక్ వచ్చిందని బాధపడతాడు. అక్కకి ధైర్యం చెప్తూ ఉన్నాడు. కొంత సమయం గడిచింది. మహిధర్ రాజు గారికి స్పృహ వచ్చింది. కళ్ళు తెరిచి చూశారు. ఇంకేం సమస్య లేదని డాక్టర్స్ పరీక్షలు చేసి చెప్పారు. హరిణి విక్రమాదిత్య ఆతృతగా తండ్రి వద్దకు వెళ్లారు. ఆయన అమెరికా నుండి తిరిగి వచ్చిన కొడుకుని చూసి ఎంతో సంతోషపడ్డారు. బాబు బెన్నీ వచ్చావా అని చేయి పట్టుకొని ఆనందపడిపోతూ పప్పీ వైపు చూసి ఆమె ఏడుస్తూ కనిపించడంతో ఎంతో నార్మల్ అయిపోయి, రేయ్ పప్పీ నాకేం కాదురా, ఎందుకు ఏడుస్తున్నావు? నీ పెళ్ళి చూడాలి, నీ పిల్లల్ని ఎత్తుకోవాలి, తమ్ముడు బిజినెస్ బాధ్యతలు తీసుకోవాలి, సంస్థ అన్నిటినీ సక్రమంగా నడుపుతూ నాకంటే గొప్ప పేరు తెచ్చుకోవాలి, అదంతా చూసి నేను ఆనందపడాలి, ఇవన్నీ చూడకుండా నేనేమీ కాను అని చెప్తుంటే ఆమె తండ్రి చేయి పట్టుకొని, డాడ్ నాకు చాలా భయం వేసింది డాడ్, డాక్టర్ చెప్పారు మీకేం కాదు అని, ఇప్పుడు కూడా భయంగా ఉంది అని చెప్తుంటే ఆయన ఆమెకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
విక్రమాదిత్య ఆయన వైపు దిగాలుగా చూస్తూ, డాడ్ మీరు ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకండి, మీకు విశ్రాంతి చాలా అవసరం అని డాక్టర్ చెప్తున్నారు. నేను వచ్చేసానుగా, అంతా నేను చూసుకుంటాను, మీరు నిశ్చితంగా ఉండండి ప్లీజ్ అని చెప్పాడు. ఆయన చిరునవ్వు నవ్వుతూ అలాగే my son అని అంటున్నాడు. అంతలో ఏదో గుర్తొచ్చినట్టు, నాన్న బెన్నీ టైం ఎంతయింది అని అడిగి తెలుసుకొని, నువ్వు ఒక పని చేయాలరా, ఒక కాంట్రాక్ట్ విషయమై టెండర్ ఆఫీస్కి వెళ్ళి మన కంపెనీ తరపున టెండర్ వేయాలి. ఈ కాంట్రాక్ట్ మన కంపెనీకి ఎంతో ఇంపార్టెంట్. ఇది నా ప్రెస్టేజ్కి సంబంధించినది. నీకు తెలుసుగా మీ డాడ్ ఓటమి ఒప్పుకోరు. My son కూడా అంతే, వాడు ఓడిపోకూడదు. వెంటనే నువ్వు వెళ్ళు, నా రూమ్లో నేను రెడీ చేసిన పెట్టిన కొటేషన్ టెండర్ ఆఫీస్లో అందచేయి. ఈ కాంట్రాక్ట్ మనకే రావాలి, నువ్వు తీసుకురావాలి అని ఆయాస పడిపోతూ చెప్తుంటే విక్రమాదిత్య డాక్టర్ మాటల్ని గుర్తు చేసుకుంటూ, డాడీ ప్లీజ్ మీరు టెన్షన్ అవ్వకండి. ఇప్పుడేంటి మీరు చెప్పిన కాంట్రాక్ట్ సాధించుకురావాలి అంతేగా, ఇప్పుడే వెళ్తాను. కాకపోతే మీరు నాకు మాట ఇవ్వాలి ప్రశాంతంగా ఉంటానని. అక్క డాడ్ దగ్గరే ఉండు, నేను వెళ్తాను అన్నాడు. ఆమె సరేరా అని చెప్పింది. మహీధర్ రాజు గారు కొడుకు బిజినెస్ బాధ్యత తీసుకొని బయటకు వెళ్తుంటే all the best my son అన్నారు. విక్రమాదిత్య వెనక్కి తిరిగి చూసి thanks dad అని డ్రైవర్ వైపు చూశాడు. అతడు పరుగులు పెడుతూ, రండి బాబు, నాకు ఆఫీస్ ఎక్కడో తెలుసు, నేను తీసుకువెళ్తాను అని కార్ స్టార్ట్ చేశాడు. విక్రమాదిత్య ఇంటికి వెళ్ళి డాడ్ రూమ్లో ఉన్న ఫైల్ తీసుకొని ఒకసారి పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని నమ్మకంగా అక్కడి నుండి స్టార్ట్ అయ్యాడు. ప్రస్తుతం టెండర్ వేశాడు. కాంట్రాక్ట్ ఎవరికి దక్కేనో కాసేపట్లో తెలుస్తుంది. అంతలో వహిదా ఇండస్ట్రీ నుండి మేనేజర్ అమర్నాథ్ విషయం తెలుసుకొని హడావిడిగా హాస్పిటల్కి చేరుకున్నాడు. అతడితో ఇంకొక కొంతమంది స్టాఫ్ ఉన్నారు. చైర్మన్ గారు హాస్పిటల్లో ఉన్నారని తెలిసి కంపెనీలో అందరూ కంగారు పడుతున్నారు. ఆయన లేకుంటే కంపెనీ నడవకుంటే ఎన్నో కుటుంబాలు రోడ్డున పడతాయి. అందుకే చాలా కంగారు పడుతున్నారు. అమర్నాథ్ భయపడుతూ సార్ అని ఆయన దగ్గరకు వెళ్ళబోయాడు. హరిని అడ్డుకొని ప్రమాదం లేదని, ఆయన విశ్రాంతి తీసుకుంటున్నారని డిస్టర్బ్ చేయొద్దని చెప్పింది. అమర్నాథ్ తడబడుతూ, అమ్మా నాన్నగారు టెండర్ ఫైల్ ఎక్కడ పెట్టారో తెలీదు, ఒక ముఖ్యమైన టెండర్ ఫైల్ చేయాల్సింది, ఆ విషయం మీతో చెప్పారా? ఆల్రెడీ టైం అయిపోవచ్చింది అని దిగాలుగా అడిగాడు. ఆమె నిట్టూర్చి, ఆ ఫైల్ తమ్ముడు విక్రమాదిత్య తీసుకున్నాడు, తను టెండర్ వేసేందుకు వెళ్ళాడు, టైంకి చేరుకుంటాడు, నాకు నమ్మకం ఉంది, మీరేం దిగులు పడకండి అని చెప్పింది. అంతే. ఆయన సంతోషంగా విక్రమాదిత్య వచ్చారా, మంచి విషయం అని చెప్పి అక్కడి నుండి టెండర్ ఆఫీస్కి చేరుకున్నాడు.
సరిగ్గా అప్పుడే అనౌన్స్మెంట్ జరిగింది. కాంట్రాక్ట్ వహీదా ఇండస్ట్రీకి ఇస్తున్నట్టు అనౌన్స్ చేశారు. కొన్ని కోట్ల రూపాయల ప్రాజెక్ట్ విక్రమాదిత్య చేయి జారిపోకుండా, తండ్రిని ఓడిపోనివ్వకుండా సమయానికి అక్కడికి చేరుకుని సాధించాడు. ఆ అనౌన్స్మెంట్ విన్నాక విక్రమాదిత్యకి ఊపిరాడింది. డాడ్ మీరు గెలిచారు అనుకున్నాడు. అంతా విష్ చేశారు. ఫార్మాలిటీస్ పూర్తి చేసుకొని తిరిగి చూశాడు. అక్కడ తన కంపెనీ మేనేజర్, స్టాఫ్ కొందరు నిల్చొని ఉన్నారు. వాళ్ళంతా కంగ్రాట్స్ సార్ అన్నారు. విక్రమాదిత్య చిన్న నవ్వు నవ్వి అమర్నాథ్కి అక్కడ విషయాలు చూసుకోమని చెప్పి వెంటనే డాడ్ వద్దకు వెళ్ళాలి అనుకుంటూ స్వయంగా కార్ డ్రైవ్ చేసుకుంటూ హాస్పిటల్ చేరుకున్నాడు. మార్గం మధ్యలో ఇందాకట అతడి కారు కింద పడిపోయిన పెద్దావిడిని గుర్తు చేసుకుంటూ ఆమె ఎలా ఉన్నారో అనుకున్నాడు. అసలు ఎవరి విక్రమాదిత్య? ఇతడెందుకు అచ్చం సౌరవ్ పోలికలతో ఉన్నాడు? కాలమే చెప్పాలి. మీరేమనుకుంటున్నారు? సౌరవ్ పోలికలతో విక్రమాదిత్య ఎందుకున్నాడు? మీరేదైనా గెస్ చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే ఇక రాబోతున్న ఎపిసోడ్స్లో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా కొత్త కొత్త ట్విస్టులు ఉంటాయి. అలాగే మీరు ఊహించని ట్విస్టులు కూడా ఉంటాయి. అవేంటో తెలుసుకోవాలంటే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేయండి. వీడియోస్ని ఇక కంటిన్యూగా చూడండి. Thank you for watching.